హాయ్ హలో అస్సలం అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అయితే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు ఒకసారి అయితే కామెంట్ చేసేసండి. ఇప్పుడైతే నేను కర్రీ అయితే ఆలు అండా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆ కర్రీ ప్రాసెస్ అయితే షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఒకసారి అయితే చూసేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.
నేనైతే కర్రీ అయితే వండుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రిన్స్ అయితే నిద్రపోతున్నాడు. మా హస్బెండ్ అయితే ఇప్పుడు వన్ థర్టీ అలా అయితే లంచ్కి అయితే వచ్చేస్తారు. మీ ఇంట్లో కర్రీ ఏం చేశారో కామెంట్ చేయండి నాకు.
చూడండి, కర్రీ అయితే ఇలా కుక్ అయితే అవుతా ఉంది. కర్రీ అయితే పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది. ప్రిన్స్ అయితే నిద్రపోతున్నాడు. ఇప్పుడు అక్కడికే నేనైతే వెళ్తున్నా. రైస్ అయితే కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇదైతే ఈరోజు నా ఆఫ్టర్నూన్ లంచ్. వీడు చూడండి, డోర్ ఎంతసేపటికి డోర్ వేసేస్తా ఉన్నాడు. మీరేం తిన్నారో కామెంట్ చేయండి. Egg curry.
నేనైతే ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నైట్ అయిపోయింది. టైం వచ్చి సెవెన్ అలా అవుతుంది. ప్రిన్స్కి అయితే ఆఫ్టర్నూన్ వచ్చి పప్పు వేసి రైస్ అయితే పెట్టాను. ఇప్పుడైతే మా డాడీకి అయితే చెప్పున్నాను ఇడ్లీ దమ్మని చెప్పి. మా హస్బెండ్ వచ్చి వెల్డింగ్ మిషన్స్ అయితే రిపేర్ చేస్తున్నారు. మా హస్బెండ్ అయితే ఆల్ ఇన్ వర్కరు. ఒకసారి అయితే చూసేయండి. ఇదిగోండి మిషన్స్ పెట్టుకొని మావే అవన్నీ మిషన్లు. అవి ఏదేదో చిన్న చిన్న రిపేర్లు ఉంటే రిపేర్ అయితే చేస్తున్నారు. హాయ్ బోలోజీ,
హాయ్.
సలాం బోలో.
అస్సలాము అలైకుం.
వాలేకుమ్ అస్సలాం. మా డాడీ అయితే వెల్డింగ్ వర్కర్ అండి. అంటే మనుషులను పెట్టి అలా పని చేపిస్తారు. అది మీకు అది కూడా ఒక వ్లాగ్ అయితే చేస్తాను చూడండి. మీకు ఎవరికైనా యూస్ఫుల్ అవుద్దేమో. అంటే సింపుల్ వర్క్స్ అయితే ఎలా చేసుకోవాలి అలా సింపుల్ వర్క్స్ అంటే మీకు ఎవరికైనా ఇప్పుడు ఏదైనా షర్ట్స్ వేయాలి అలా అంటే కాంటాక్ట్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కాంటాక్ట్ అవ్వాలంటే కాంటాక్ట్ అయితే అవ్వండి. ఇది ఆంధ్ర వాళ్ళు, ఆంధ్ర అంటే ఆంధ్ర అంటే ఇప్పుడు మనది తిరుపతి జిల్లా కాబట్టి తిరుపతి జిల్లా వరకే. ఈ తిరుపతి జిల్లాలో ఎక్కడ ఏ వర్క్ అయినా కూడా డాడీ వచ్చి అయితే చేస్తారు. ఇంకా అదర్ ఏరియాస్ కంటే అయితే అంత దూరం అయితే రాలేరు. ఇది మాది షాప్ అయితే కాదండి, ఓన్ హోమ్ వర్క్. ఒక్కసారి మీకైతే కావాలంటే కాంటా కాంటాక్ట్ నెంబర్ అయితే డాడీది అయితే ఇస్తాను డిస్క్రిప్షన్లో, చెక్అవుట్ అయితే చేయండి. అలాగే ఆ వెల్డింగ్ వర్క్ వచ్చి షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఒకటి టూ త్రీ అయితే చేస్తాను చూడండి. మీకు నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వాటిని వాటిలో కూడా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలంటే డాడీని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా మీ బడ్జెట్లో మీ ప్రైస్లో డాడీ అయితే వర్క్ అయితే చేసిస్తారు.
మీకైతే ఈ చిన్న వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ అయితే చేయండి. టుమారో ఒక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అయితే మీ ముందుంటా.